అందరికీ నమస్కారం.
ఇల్లు, కామ్యం, కోరికలు తీర్చుకోవడము, సంతానము, డబ్బు సంపాదన,
ఈ నెల 17వ తారీఖున జరిగిన మూలం సంతకి నేను వెళ్ళాను అనమాట. సో అందులో
మేడం
వృత్తి, ఉద్యోగాలు, ఇవన్నీ
తీసిన వీడియో ఇది.
ఒకసారి ఇక్కడ రండి.
ఇది అయితే మొత్తం తార్నాకలో మర్రి కృష్ణ హాల్, ఆ హాల్లో
ఇల్లు. తర్వాత ఈశ్వరుడు, మోక్షం. కనుక ఈ మోక్షం
ఇవి
జరిగిందనమాట.
కావాలి అంటే మనకు ధర్మం కావాలి.
ఒరిజినలా?
ఒకసారి ఇక్కడ మీరు ఒకసారి
ధర్మం కావాలి,
ఎక్కడ నుంచి మీరు తెచ్చారు?
గమనిస్తే ఇవన్నీ న్యాచురల్ ప్రోడక్ట్స్ నుంచి
ధర్మబద్ధమైనటువంటి కావాలంటే
తమిళనాడా? ఓకే
తయారు చేసిన
ధర్మబద్ధమైనటువంటి
ఓకే.
ఉత్పత్తులు అన్నమాట. ఇక్కడ చూడండి,
ఆర్థికపరమైనటువంటి
తాటి బెల్లం.
ఇది పామ్ జాగరి అంటే తాటి బెల్లం అన్నమాట.
కనుక ధర్మబద్ధమైనటువంటి ఆర్థికతకు
ఓకే ఓకే. చిన్న ముక్కలు ఏమైనా ఉన్నాయా టేస్ట్ చేయడానికి?
చాలా బాగా ప్యాక్ చేసిన అనమాట. సో మొత్తం ప్యూర్గా ఎటువంటి కెమికల్
మన యొక్క గోవు మనకి
ఉంటే బాగుంటుండే.
కలపకుండా ఈ విధంగా ప్రిపేర్ చేయడం అన్నమాట.
అంటే దాన్ని ఎక్కువ మంది అట్రాక్ట్ కావాలంటే
సో నార్మల్గా మనం
గోసేవ చేద్దాం.
ఓపెన్గా ఉంటే
షాప్లలో కొనే
ఇక్కడ ఉన్న
బాగుంటుంది అది.
వాటికన్నా
వాళ్ళంతా
లేదు లేదు, no problem, no problem, thank you.
ఇవి చాలా బెటర్ ఉంటాయి టేస్ట్కి, దాంతోపాటు ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి
గో ఆధారిత వస్తువులు ఏవైతే ఇక్కడ అమ్ముతున్నారో,
అర్థం కాలేదు.
అన్నమాట. సో పూర్తిగా హెల్దీ అనమాట.
ప్రకృతిపరమైనటువంటి వస్తువులు ఎక్కడైతే అమ్ముతున్నారో, తినుబండారాలు
ఇక్కడ చూసిన ఈ అన్ని ఆయిల్ బాటిల్స్
ఓకే ఓకే.
అమ్ముతున్నారో వాటిని మనం
మొత్తం ఎద్దు గానుగ నుంచి ప్రిపేర్
అంజలి
కొనుక్కొని నిత్య
చేసేది అనమాట.
అరసవెల్లి.
దాంతోపాటు
జీవితంలో మనం
Okay okay.
కొన్ని షాంపూకి సంబంధించి హెర్బల్ ప్రోడక్ట్స్ అనమాట.
ఉపయోగిద్దాం. కొంచెం రేట్ ఎక్కువ కావచ్చు, బయట మనకు 300 రూపాయలు దొరికేటటువంటి మంచి నూనె
ఈ వేదిక్ న్యాచురల్స్ అని హెర్బల్ షాంపూ ప్రోడక్ట్ అనమాట.
తమిళనాడులో ఎక్కడ?
ఇది మొత్తం ఈ విధంగా ప్యాక్ చేసి తీసుకొచ్చారు అనమాట ఇక్కడ.
ఇక్కడ ప్రకృతిపరమైనటువంటి వస్తువులో ఉండి ఉండవచ్చు.
సో ఇక్కడ ఇలాంటి
ఇంపోర్టెడా?
కానీ అది వాడినందువల్ల
చాలా స్టాల్స్ ఉన్నాయి. ఆల్మోస్ట్ ఒక 50-60 స్టాల్స్ అయితే ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి.
చిలకలు కూడా ఉప్పల్.
సో ఇక్కడ చూడండి, ఇవి నాటు పల్లీలు అని చెప్తుర్రు.
మామూలు నూనె వాడిన వచ్చేటువంటి అనారోగ్యాలకు పెట్టేటటువంటి
సో వీటి నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసిన ఆయిల్
బెల్లం బాగున్నాయి.
ఖర్చు ఏదైతే
ఏదనమాట.
ఓకే.
మిగులుతుంది, అది రేపు మనం ఆనందంగా జీవించేటటువంటి ఆరోగ్యంతో జీవించేటటువంటి అవకాశం లభిస్తుంది.
ఇక్కడ చాలా రకాల ఆయిల్స్తో పాటు ఘీ కూడా ఉందన్నమాట. సో ఇది చూడండి, బిలోనా ఘీ అంటారు కదా, సో అది.
కనుక గో ఆధారిత ప్రకృతిపరమైనటువంటి వస్తువులు మనం వాడదాం.
సో దేశీ కౌ ఘీ అంట. 700కి
పంచభూతాత్మకం చెప్పారు.
ఇవేంటివి?
500 గ్రామ్స్ అయితే ఇస్తారు. పక్కన ఉన్న ఈ ప్యాకెట్లో ఉన్నది గేదె నెయ్యి అన్నమాట.
పర్యావరణం గురించి వినపడాలి. మొత్తం పర్యావరణం అంతా పంచభూతాత్మకమైనటువంటిది.
సో మనకు తేడా కనిపిస్తుంది అనమాట ఆవు నెయ్యికి గేదె నెయ్యికి.
ఆవు పంచభూతాత్మకమైనటువంటిది. ఆవులో
ఇవి పూర్తిగా వాళ్ళ ఇంట్లో
అవసరం లేదు.
పంచగవ్యాలు చెప్తాం.
ప్రిపేర్ చేసినాం అనమాట. ఇక్కడ
పంచగవ్యాలంటే
గుడ్.
చూసిస్తే అన్ని రకాల
అన్ని డ్రై ప్రొడక్ట్స్.
పంచభూతాత్మకమైనటువంటిది. మానవ శరీరం
పలాస.
డ్రై ఫ్రూట్స్ అనమాట. సో
పంచభూతాత్మకమైనటువంటిది.
Okay
కాజు, బాదం,
మానవుడికి, ప్రకృతికి, పర్యావరణానికి
okay, direct
దాంతోపాటు కిస్మిస్ ఇలాంటివి చాలా వెరైటీస్ ఉన్నాయి.
సమంగా గొప్ప ప్రాణి మన గోమాత,
ఇక్కడ చూస్తే వాల్నట్స్ అనమాట.
కాశ్మీర్లో
ఇవి మొత్తం కాశ్మీర్ నుంచి వీళ్ళు ఇంపోర్ట్ చేసుకున్నారు అనమాట.
పంచభూతాత్మకమైనటువంటిది. కనుక ప్రతి నిత్యం మనం గోమాతను
వీళ్ళ షాప్లో మ్యాక్సిమం
ఓకే.
పూజిద్దాం.
కాశ్మీర్ ప్రోడక్ట్స్ ఉంటాయన్నమాట. ఇందాక ఆమె చూపించింది కుంకుమ పువ్వు.
రోజు మనకు గోమాత లభ్యం కావట్లేదు కాబట్టి కనీసం మనం గో ఆధారిత వస్తువులను వాడదాం.
ఇది లిప్ బామ్ ప్రిపేర్ చేసే దానిలో యూజ్ చేసే ఒక ఇంగ్రీడియంట్ అనమాట.
ప్రతిరోజు గోమాత్రే నమః, గోమాతాయ నమః అని చెప్పి కనీసం మనం ప్రార్థన చేసుకున్నా సరే ఆ తల్లి యొక్క ఆశీస్సులు లభ్యమవుతాయి.
సో వాల్నట్స్, చియా సీడ్స్ ఇలాంటివి చాలా ఉన్నాయి. దాంతోపాటు చాలా బ్యూటీ ప్రోడక్ట్స్ ఉన్నాయి. బ్యూటీ ప్రోడక్ట్తో పాటు కొన్ని పర్సనల్ కేర్ ప్రోడక్ట్స్ కూడా వీళ్ళు అమ్ముతారు అనమాట.
ఆ విధంగా సమయం తక్కువగా ఉంది, ఉపన్యాసాలు అన్నారు, 2 నిమిషాలు చెప్పే విషయం కాదు కనుక నేను ముగిస్తూ ఉన్నాను.
సో అన్ని పచ్చళ్ళు ఇవి అంటాం కదా, సో ఇవన్నీ పూర్తిగా ఆయిల్స్ క్లియర్గా పెట్టేసి తీస్తారు అనమాట.
ఇక్కడ మీరు
సో ఇక్కడ చూస్తే కొన్ని రకాల సోప్స్ ఉన్నాయి.
సోపా?
ఇవాళ ఒంగోలు పెడతారు, మళ్ళీ 2 రోజులు మీకు
సో ఇవన్నీ
ఆవు పాల సబ్బు,
అవకాశం మీకు
మిల్క్ తోటి అనమాట,
ఆవు పాలతో
అదే అదే
ఆవు మిల్క్ తోటి
తయారీ,
ఉన్నారు కనుక
చేసినవి.
పాలతోటి తయారు చేసిందా?
సో ఇక్కడ రకరకాల కలర్లో ఉన్నాయి, రకరకాల స్మెల్ వస్తున్నాయి అనమాట.
వారిని, నేను వారిని ప్రత్యేకంగా వారిని అభినందిస్తూ
సో దానికి ఫ్లేవరింగ్
ఎటువంటి కెమికల్స్ లేకుండా
వారిని కోరుతున్నాను.
ఏజెంట్స్ వాడి ఈ విధంగా
కేవలం ఈ ఒక్క
ఇది సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు మాకు నేర్పారు.
మొత్తం ఆవు యొక్క పాలతోటి
తార్నాక
ఎవరెవరు?
సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు నేర్పారు మాకు.
ప్రిపేర్ చేసారు అనమాట. ఇది చూస్తే బ్లాక్ కలర్లో డిఫరెంట్
దీన్ని
అవునా?
కనిపిస్తుంది కదా.
మొత్తం
ఎక్కడ మీది?
సో
తెలంగాణలో
ఏపీ మొత్తంలో మా మిస్సెస్ ఒక్కళ్ళే షాప్ తయారు.
దాంతోపాటు ఇక్కడ చాలా రకాల డిఫరెన్స్ ఉన్నాయన్నమాట.
ఇలాంటి సంత
ఓకే,
వేరే వేరే ఉన్నాయి, చాలా డిఫరెంట్ ఉన్నాయి.
ఏర్పాటు చేయాలి. దీని ద్వారా
గుంటూరు అండి.
అన్ని ప్రొడక్ట్స్ అయితే
గుంటూరు.
గోమాత యొక్క ప్రచారం కావడమే కాకుండా మనందరి ఆరోగ్యాలు
ప్యూర్గా న్యాచురల్గా పండించినవి, ఆవు ఉత్పత్తులతోటి రకరకాల వాటితోటి
ఇవేంటివి?
బాగుండేటటువంటి ఒక మంచి కాన్సెప్ట్ ఇది.
ప్రిపేర్ చేశారు అనమాట. ఎటువంటి కెమికల్ ఇంగ్రీడియంట్ కలపకుండా
కనుక మా యొక్క
సీతనేని కప్ సాంబ్రాణి,
పూర్తిగా పెట్టారు అనమాట.
సాంబ్రాణి.
కప్ సాంబ్రాణి.
సహకారం వారికి రమ్మంటే వారు ఇక్కడికి రమ్మంటే
ఇక్కడ డిష్ వాష్ పౌడర్, దాంతోపాటు ఇక్కడ రాధాకృష్ణ గోశాలనంట వీళ్ళది. సో అక్కడ నుంచి వీళ్ళు అన్ని ప్రొడక్ట్స్ అన్ని కంప్లీట్ చేసి ఈ విధంగా అయితే ఎవ్రీ మంత్ ఈ సంతకైతే తీసుకొస్తారు అనమాట. మనం వెళ్ళినప్పుడు ఈజీగా అన్ని బై చేయొచ్చు.
టీ పౌడర్ అంటే ఇవి దేనితో చేస్తారు?
అంటే చాలామందికి ఐడియా ఉండదు ఎక్కడ ఎక్కువ మొత్తంలో అమ్మరు, దాంతోపాటు ఎక్కువ కాస్ట్కి అమ్ముతారు.
అన్ని వనమూలికలతో చేస్తారా? ఏమేమి ఉంటాయి దానిలో?
ఇలా ఎగ్జిబిషన్కి వస్తే అన్ని రకాల కావాల్సిన ఉత్పత్తులు అనేవి మనకు తక్కువ ధరలో అన్నీ క్వాలిటేటివ్గా దొరుకుతాయి అన్నమాట.
16 రకాలు.
సో టీ పౌడర్, రకరకాల చూర్ణాలు ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ. ఇంకా చాలా రకాల డిఫరెంట్ డిఫరెంట్ ఉత్పత్తులు ఉన్నాయి. తినుబండారాలు అయితే చెప్పకూడదు. అండ్ ఇది చూడండి, పర్యావరణ హితంగా కొబ్బరి ఉంటుంది కదా, కొబ్బరి దాంతోపాటు
ఇది మొత్తం అరటి ఆకులు కదా?
అరటి పంటకాలం ఎప్పుడైతే పూర్తవుతుందో ఆ పూర్తయిన తర్వాత అరటి చెట్లు మొత్తం కోసేసి పంటలోనే కలియదున్నడం, లేకుంటే బయట తీసుకుపోయి వేయడం అంటారు చేస్తారు. కాకపోతే ఆ విధంగా కాకుండా అలా పంటకాలం పూర్తయిన తర్వాత ఈ మోదుగాకులు దాంతోపాటు అరటికి సంబంధించిన బెరడు ఏదైతే పైన తెల్లని గుజ్జు ఏదైతే ఉంటుందో వాటితోటి ఈ విధంగా మొత్తం కంప్లీట్ చేసి బ్యాక్ సైడ్ మొత్తం పేపర్ అంటించి ఈ విధంగా విస్తరాకులు అయితే ప్రిపేర్ చేస్తారు అనమాట.
కింద పేపరా? Okay okay.
ఇవి fully natural అనమాట.
This is made up of totally,
సో ఇవి కొద్దిగా గట్టిగా కూడా ఉంటాయి, మనం ఒకటేసారి కాదు చాలాసార్లు కూడా వాడుకోవచ్చు ఇంట్లో.
I mean banana shell.
అంటే ఒకసారి వాష్ చేసిన దాని తర్వాత కూడా వాడుకోవచ్చు అనమాట.
Yeah.
ఇక్కడ చూస్తే
Where are you from this?
stick Spoons ఉన్నాయన్నమాట. సో స్పూన్స్ కూడా ఉన్నాయి. దాంతోపాటు ఈ ప్లేట్స్ రకరకాల సైజులో ఉన్నాయి, రకరకాల కలర్లో ఉన్నాయి, దాంతోపాటు షేప్లో కూడా ఉన్నాయన్నమాట.
Okay, Annapurna, Annapatra.
సో చిన్నపిల్లలకు అట్రాక్ట్ చేయడానికి, దాంతోపాటు చిన్నపిల్లలు ఎక్కువగా తింటుంటారు కాబట్టి వాళ్ళకు ప్లాస్టిక్ ప్లేట్స్ కంటే ఇవి పెట్టడం చాలా మంచిదన్నమాట.
For each plate it's 60 rupees.
హెల్త్కి ఎటువంటి Problem ఉండదు.
12
ఎటువంటి అనవసరమైన కెమికల్ వాళ్ళు తినలేరు అనమాట. సో ఆ విధంగా జాగ్రత్త పడవచ్చు.
napkin. What?
And ఇక్కడ చూసుకుంటే ఇంకా రకరకాల చిన్న చిన్న ప్లేట్స్ కూడా ఉన్నాయన్నమాట.
Sorry,
బఫెట్కి మనం తినడానికి, దాంతోపాటు చిన్న పిల్లలకి డిజర్ట్ తినడానికి ఎక్కువ ఇష్టపడతారు.
sugar pulp. Okay okay.
వాళ్ళకి ప్రతిసారి వాళ్ళకి అట్రాక్టివ్గా ఉండడానికి మనం రకరకాల కలర్ఫుల్గా ఉండే Plastic ప్లేట్లలో వాళ్ళని ఎక్కువ తినబెడుతుంటాం అనమాట.
Product Moolam dot.
సో అలా కాకుండా ఈ విధంగా ఈ ప్లేట్లో కూడా తినొచ్చు.
Can we reuse after we, if we clean with water, can we reuse it?
వాళ్ళు కూడా అట్రాక్టివ్గానే వీటికి ఫీల్ అవుతారు, మంచిగా తింటారనమాట. ఇవైతే మొత్తం చెరుకు ఉంటుంది కదా, సో చెరుకు పిప్పితోటి తయారు చేసినాం అనమాట. ఈ వైట్ కలర్లో ఉన్నవి ఇంతకుముందు చూపించినవి మొత్తం అరటి ఆకులతోటి, చెరుకు పిప్పితోటి కూడా ఈ విధంగా తయారు చేయొచ్చు అనమాట.
It's get wet or not? Then we can't use again.
ఆ Molasses అన్ని తయారు చేసిన తర్వాత వేస్టేజ్గా పడేస్తారు కదా, సో అలా పడేయకుండా ఈ విధంగా తీసుకొచ్చు అనమాట.
Okay, good one.
పూర్తిగా ఈ స్టాల్స్ అయితే మంచిగా ఓన్లీ ప్లేట్స్ కోసం అయితే పెట్టిర్రు అనమాట. so మీరు చూడొచ్చు, ఒక 25 అయితే ఉంటాయి దీనిలో.
How much in this? 30, 20. Okay, okay.
దీనికి 120 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తుర్రు. మోదుగాకులు అయితే ఉన్నాయన్నమాట. సో వన్స్ మనం యూజ్ చేసుకోవచ్చు, దాని తర్వాత పడేయచ్చు అనమాట.
Thank you so much.
అంటే ఏమైనా ఫంక్షన్స్ కానీ చిన్న చిన్నవి ఏమైనా జరిగితే అప్పుడు మనకు యూస్ఫుల్గా ఉండడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఇక్కడ చూడండి, ఈ స్టాల్లో మొత్తం చిన్నపిల్లలకైతే ఇది చాలా సూటబుల్ అనుకుంటా. ఎందుకంటే రకరకాల బొమ్మలు మొత్తం చిన్న చిన్న కట్టెలు, దాంతోపాటు రకరకాల వెదురు బొంగులు వాటితోటి ప్రిపేర్ చేసినవి. అంటే పూర్తిగా కెమికల్ ఫ్రీ అనమాట. నార్మల్గా చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలన్నీ చూస్తే మొత్తం ప్లాస్టిక్వి రకరకాలు ఉంటాయి. ఇవి మొత్తం కొయ్య బొమ్మలు అనమాట. సో రకరకాలుగా చేసి పెట్టిర్రు, మంచిగా ఉన్నాయి అనమాట, చాలా బాగున్నాయి. వీటిని ఎక్కువ ఇష్టపడతారు, అట్రాక్టివ్గా కూడా ఉన్నాయి. వీటికి అద్దిన కలర్లు కూడా మొత్తం పర్యావరణ హితంగా, అంటే చిన్నపిల్లల హెల్త్కి ఎటువంటి డ్యామేజ్ కలిగించకుండా మంచిగా ఉంటాయి అన్నమాట. చూడండి ఎంత చిన్న దాంట్లో ఎంత మంచిగా డిజైన్ చేసిర్రు, చాలా ప్రాపర్గా దీన్ని చెక్కిర్రు అనమాట. సో రకరకాలుగా ఉన్నాయి. వీళ్ళు కూడా ప్రతిసారి ఇక్కడ స్టాల్ పెడుతుర్రు. సో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఎక్కువ అట్రాక్ట్ అయ్యే వాళ్ళు కూడా తప్పకుండా ఇక్కడికి రావచ్చు. నార్మల్గా ఆర్గానిక్ న్యాచురల్ ప్రొడక్ట్స్తో పాటు ఇవి కూడా వాళ్ళ కోసం కొనొచ్చు అనమాట. సో చాలా బెటర్ ఉన్నాయి, చాలా మంచిగా ఉన్నాయి అండ్ అఫోర్డబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. చూస్తే రకరకాలు అనమాట. సో చాలా బాగా మెయింటైన్ చేసిర్రు. దాంతోపాటు ఇక్కడ కొన్ని మిల్లెట్ బిస్కెట్స్ కూడా వాళ్ళు ప్రిపేర్ చేసి పెట్టారు అనమాట. మిల్లెట్ బిస్కెట్లో చాలా చాలా ఫైబర్, ప్రోటీన్ ఇలాంటివి చాలా కంటెంట్ ఉన్నాయి ఉంటాయి. సో కామన్గా మనం తినే బిస్కెట్ల కంటే ఇవి కొన్ని వందల రెట్లు మంచిది అన్నమాట చిన్నపిల్లలకి నార్మల్ వాటికంటే. సో ఇలాంటి ప్రొడక్ట్స్ అయితే ఇక్కడ చాలా ఉన్నాయి. చిన్నపిల్లలకైతే కావాల్సిన మొత్తం ఇక్కడ అన్నీ దొరుకుతాయి అండ్ రకరకాలు ఉంటాయి అన్నమాట. వాళ్ళకు కూడా చాలా మంచిది. ఇక్కడ చూస్తే ఇది ఇంకో స్టాల్ అనమాట. ఇక్కడ రేడియేషన్ ఫ్రీ అని చెప్తాం కదా, సో ఇక్కడ కనిపిస్తుందా, ఈ రకరకాల ప్రొడక్ట్స్ ఉంటాయి. మనం ఫోన్, దాంతోపాటు సెల్ టవర్ మన ఇంటి దగ్గరలో ఉంటే మొత్తం రేడియేషన్ వల్ల మన బాడీకి అయ్యే ప్రాబ్లం మనకు కనిపించదు, కానీ చాలా వరకు డ్యామేజ్ అవుతాయి. లోపల చాలా రకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. చిన్నపిల్లలు పుట్టుకతోనే వికలాంగులుగా పుట్టడానికి కారణం ఈ రేడియేషన్ ఒకటి అనమాట. సో దానికి విరుగుడు అని చెప్పుకోవచ్చు. ఒక చిప్ అయితే వీళ్ళు తయారు చేసారు అనమాట పూర్తిగా. సో ఆ చిప్ తోటి తయారు చేసినవే ఈ ప్రొడక్ట్స్ అనమాట. సో మొత్తం రేడియేషన్ ఫ్రీ. మన ఇంట్లో పెట్టుకున్న, మన ఇంట్లో మనం ఫోన్ ఎక్కువ వాడుకున్న ఫోన్లు ఆ ప్లేస్లో పడేస్తే అటు ఈ రేడియేషన్ అనేది ఎక్కువగా మన ఇంట్లో స్ప్రెడ్ కాకుండా ఉంటుంది అనమాట. సో ఇక్కడ చూస్తే ఒక రైతుకైతే ఈసారి అయితే వాళ్ళు సన్మానిస్తుర్రు. దాంతోపాటు ఒక ప్రోడక్ట్ని లాంచ్ చేసి అందరికీ చెప్తుర్రు అనమాట. సో ఇది గుడ్ ప్రోడక్ట్. సో ఎవ్రీ మూలం సంతలో ఒక మంచి ప్రోడక్ట్ ఏదైతే ఉంటుందో దాన్ని అయితే ఈ విధంగా అందరికీ ఎక్స్ప్లెయిన్ చేసి అందరు కొనే విధంగా దానికి ఈ అన్ని రకాల సలహాలు ఇస్తారన్నమాట. సో ఇక్కడ చూస్తే చాలా రకాల బట్టలు, దాంతోపాటు మొత్తం ఖాదీ వస్త్రాలు అని చెప్తాం కదా, సో అవన్నీ ఉన్నాయన్నమాట. అండ్ రకరకాల ప్రొడక్ట్స్ ఉన్నాయి ఇక నార్మల్గా. సో ఇక ముందుకెళ్దాం. సో ఇక్కడ ఇక్కడ డిఫరెంట్ ఉన్నాయన్నమాట.
Even healthy cholesterol people, everyone can have.
సరే, దీని నుంచి అయితే మీరు పూర్తిగా వినండి ఒకసారి.
Sir, garden special. అంటే మమ్మీ ఇంట్లో నుంచి చేస్తుంది, జస్ట్ సో ఇంట్లో నుంచే చేస్తున్నాం. నోన్ పీపుల్ ఇట్లా స్టాల్స్ అట్లా.
ఇదేంటి స్వీటా?
Ginger candy.
Ginger candy.
Yes.
చెప్పండి ఇలా. Can I taste it?
So ginger candy is completely a health based snack, which is very much good for nausea, digestion, even diabetes patients also can have. And it's good for the sore throat. Even it's a very good immunity booster. From kids to elders, anyone can have.
Very spicy.
అదే దాని స్పెషాలిటీ, ఘాటుగా ఉంటుంది.
Yeah.
ఘాటుగా ఉండడమే దాని స్పెషాలిటీ. అది కరెక్ట్ అనేసి బయట వాళ్ళు చాలా ఎక్కువ షుగర్ చేసేస్తారు, దాని ఘాటుతనాన్ని సప్రెస్ చేసేస్తారు.
అంటే ఇప్పుడు దీనిలో షుగర్ మిక్స్ అయి ఉందా లేకుంటే బెల్లమా?
షుగర్ మిక్స్ అయిందే, బట్ ఎక్కువ షుగర్ ఇప్పుడు మీరు తిన్నారు కదా, ఘాటు తెలుస్తుంది. ఫుల్ షుగర్ వేస్తేనే ఘాటు తెలియదు.
ఎస్.
సో ఘాటు తెలిసేటట్టు ఉంటేనే డయాబెటీస్ వాళ్ళకి సేఫ్ గా తినొచ్చు.
ఓకే. అంటే ఇది మొత్తం హోమ్ మేడా?
Everything is home made. ఇది హోమ్ మేడ్, ఇది హోమ్ మేడ్.
ఇది
ఇది వచ్చేసి ఆమ్లా క్యాండీ, నాటు బెల్లంతో చేసింది.
అంటే నార్మల్గా ఆమ్లా కట్ చేసేసి ఆ పీసెస్కి అప్లై చేస్తారా?
రైట్. లేదు, ఊరబెడతాము.
ఓకే.
మనం దీన్ని వాష్ చేసి బాయిల్ చేసేసి బెల్లం వేసి ఊరబెడతాం.
ఓకే, బాయిల్ చేస్తాం. ఓకే.
ఊరబెట్టి బాగా అబ్జర్వ్ అయినాక ఎండలో పెట్టి డ్రై చేస్తాం. డ్రై చేసినాక once it's ready to dispatch, then we'll pack it and we'll give it.
What are the uses and what are the benefits of this?
Amla, as everyone know, it is very much good for heart health, bone health, cholesterol, everything, etc., etc., even for diabetes. So, from kids to elders, anyone can have. ఇది ఎందుకు బెల్లంతో చేస్తున్నామంటే చిన్న పిల్లలు కూడా చేదు అనేది.
ఇదేందమ్మా
ఇది జింజర్ క్యాండీ సార్,
స్వీటా?
స్వీట్ కాదు సార్, తిని చూడండి. ఇది వచ్చేసి డైజెషన్ కి, నాసియాకి, అన్నిటికీ మంచి, సోర్ త్రోట్ కి.
ఎక్కడుంది farm?
Sir Jagtial district sir, Metpally మాది.
మెట్పల్లి, జగిత్యాల మెట్పల్లి.
అవును సార్.
ఓకే. అంటే మీరేనా మొత్తం చేసేది?
నాదే సార్ మొత్తం ఫార్మింగ్ మొత్తం నాదే. నాకు ఇట్లా ఈ బీ బాక్సెస్ ఉంటాయి సార్, ఇలాంటి బీ బాక్సెస్ ఉంటాయి.
అదే ఐడియా ఉంది.
ఆ బీ బాక్సెస్ ని నేను ఈ పంటల దగ్గరికి మైగ్రేట్ చేసుకుంటూ వివిధ రకాల పంటల నుంచి నేను ఇట్లా హనీని కలెక్ట్ చేసుకుంటాను సార్.
ఓకే.
ఇప్పుడు మన దగ్గర ఉన్నది మునగ తోట ఉంది సార్.
మునగ తోట. ఓకే.
ఇది వచ్చేసి సన్ఫ్లవర్ తోట ఉంది.
అంటే ఏ పంట దగ్గర పెడితే అవే వస్తాయా, వేరే మల్టిపుల్ వస్తాయా?
ఇప్పుడు ఫర్ సపోజ్ ఒక సన్ఫ్లవర్ తోటలు ఉన్నాయి, అక్కడ సన్ఫ్లవర్ తోటల దగ్గరికి బాక్స్ మైగ్రేట్ చేసి అక్కడ పెడితే అక్కడ ఉండే ఆ సన్ఫ్లవర్ తోటలో ఉండే మకరందాన్ని ఈ హనీ బీస్ అనేది కలెక్ట్ చేసుకొని వస్తాయి.
ఓకే. అక్కడనే గ్రహించి అక్కడనే తెట్టెలు పెడతాయి.
అక్కడనే పెట్టేసి ఆ బాక్సులలో పెట్టేసి ఆ ఫ్రేములలో ఫిల్ చేసి పెట్టేస్తారు సార్ దాన్ని.
ఓకే.
అలాగే నువ్వు తోటలు సార్, ఇది
ఓకే. ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఉన్నాయి కదా!
ఆ! ఒక్కొక్కటి.
అంటే నార్మల్ అన్నీ అన్నీ కలిపైతే డిఫరెంట్ ఉంటాయి టేస్ట్. ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్లేవర్‌లే కనిపిస్తాయి.
అవును సార్. అవును సార్.
అంటే బెనిఫిట్ పరంగా చూసుకుంటే మకరందం ఎంతైనా అది ప్యూరు. దాంతోటి మనకు కావాల్సిన ఎనర్జీ మనకొస్తది.
ఎనర్జీ వస్తది.
కాకపోతే ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉంటాయి కదా! దానిలో ఏమైనా డీవియేషన్ అయ్యే అవకాశాలుంటాయా?
ఆ! Right sir. ఇప్పుడు మనకేదైనా సరే సార్, ఇప్పుడు మనకు ఒక మకరందాన్ని ఇప్పుడు మనకు వేప పువ్వు ఉన్నదనుకోండి.
అవును.
వేపలో ఉండే గుణాలు దాని మకరందంలో కూడా ఉంటాయి.
పువ్వులో ఉండదు. ఆ! కొన్ని ఉంటాయి. అవును.
సేమ్ ఇప్పుడు మనకు ఇక్కడ సన్‌ఫ్లవర్‌లో ఉండే గుణాలైనా సరే, దాని నెక్టార్ ద్వారా తేనెలోకొస్తాయి.
ఆ! అవును.
అలాగే మనకు ఈ మునగ తోటలో ఉండే అందులో ఉండే నెక్టార్ ఉంటాయి కదా సార్!
అవునవును.
అందులో ఉండే గుణాలు కూడా మనకు మునగతో పాటు అవొస్తాయి. అట్లా సార్. ఈ నువ్వులైనా ఏదైనా సార్, మనకు దాని నెక్టార్‌ని బేస్ చేసుకొని దాంట్లో అది ఏ ప్రాపర్టీస్‌నైతే కలిగి ఉన్నదో, ఆ నెక్టార్ కూడా అందులో ఉన్న ప్రాపర్టీస్‌ని కలిగి ఉండి అది హనీలోకి కన్వర్ట్ అయితది సార్. అట్లా సూపర్ సార్.
అంటే ఎన్ని ఇయర్స్ ఎక్స్‌పీరియన్స్?
నాకు ఒక 3 ఇయర్స్ ఉంది సార్.
3 ఇయర్స్. అంటే ఓన్‌గా స్టార్ట్ చేసినావా? లేకుంటే ఎవరైనా?
నా ఓన్‌గా స్టార్ట్ చేశాను. నేను ఒక 20 బాక్సెస్ తోటి స్టార్ట్ చేశాను సార్ నేను.
ఆ!
ఈరోజు నాకు 180 బాక్సెస్ వరకు ఉన్నాయి.
180 బాక్స్. అంటే మీకు అక్కడ సైడ్ జగిత్యాల కాబట్టి కొద్దిగా అడవులు కొద్దిగా బాగుంటాయి.
ఆ! మాకు జగిత్యాల అనేది మెయిన్ నువ్వులు, ఆవాలు, కంది, సోయా అంటే మాకు ఆ ఏరియా అటు బాగా వస్తాయి.
ఆ! హ్మ్. ఓకే. బాగా పండుతాయి. అక్కడ భూమి సీమి
ఈ సీజన్ లేనప్పుడు ఏమైతది? సిద్దిపేట వచ్చి అక్కడ సన్‌ఫ్లవర్ తోటల్లో పెడతా.
ఆ!
ఇలా మనం ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి మైగ్రేట్ చేస్తూ నేను ఇట్లా హనీని కలెక్ట్ చేసుకుంటాను. అట్లా.
గుడ్. గుడ్. నార్మల్‌గా మనం నాటు తేనె అంటే అన్నీ ఉంటాయి కదా! అవి తింటాం.
ఆ! అది మనకు ఆ పైన చెట్లకు పెడతాయి కదా!
అవైతే మనం కామన్‌గా ఎక్కడైనా కనిపిస్తాయి మనకి. అవి తింటాం కానీ ఇవి సింగిల్ సింగిల్ ఉంటాయి కదా!
అవును.
టేస్ట్ చూడొచ్చా?
ఆ! చూడొచ్చు.
చిన్న చాలు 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 చాలు. అది మళ్ళా జెల్లీ కదా! కామనే ఉంది. కాకపోతే ఒక ఫ్లేవర్ వస్తుంది.
వస్తది సార్. దీనికి మీరు ఒకసారి ఈ నువ్వుంది టేస్ట్ చేయండి.
అంటే ఇది డిఫరెంట్ ఉంటుందా?
ఒకసారి మీరు టేస్ట్ చేస్తే మీకు అర్థమైద్ది.
ఓకే. ఓకే.
అవునా? ఒక్కసారి తీస్తే కింద పడతది. ఇది చాలా కొంచెం దళసరిగా ఉంటది దానికన్నా.
చిక్కగుంది.
అది. నేను అదే చెప్తున్నా సార్.
అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క దానికి క్వాలిటీ చేంజ్ అవుతుంది, టేస్ట్ చేంజ్ అవుతుంది, చాలా చేంజ్ అవుతుంది.
క్వాలిటీ చేంజ్ అయితది. దాని టేస్ట్ కూడా చేంజ్ అయితది. అది సార్.
ఈ డ్రై ఫ్రూట్స్ అంటే ఈ హనీ కలెక్ట్ చేసిన వాటి నుంచే డ్రై ఫ్రూట్స్ చేసేస్తారా?
ఆ! ఈ హనీ కలెక్ట్ చేసి నుంచి డ్రై ఫ్రూట్స్ చేసిన సార్.
ఆ, అవును, మోరింగా.
సేమ్ టైమ్ మునగాకు ఉంటాయి కదా సార్. మునగాకును డ్రై చేసి హనీలో మిక్స్ చేసిన.
అవును, కరెక్టే.
ఇదొచ్చేసి తులసి ఆకు. తులసి ఆకును డ్రై చేసి హనీలో మిక్స్ చేసిన.
తులసి ఆకు లేబులింగ్ పెట్టేస్తే బాగుంటుంది. లేబులింగ్ తయారు చేయించు నువ్వు, బాగుంటుంది.
ఆ! అదే లేబులింగ్ అదే అదే చూస్తున్నా సార్ నేను. దానికోసం ట్రై చేస్తున్నా. లేబుల్ వచ్చిన వాళ్ళు లేబుల్ చేస్తా.
నార్మల్గా ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయి కదా,
ఆ!
మీ ఫామ్కి ఏం ఫామ్ ఇది?
హనీబీస్ హనీ ఫామ్.
హనీబీస్ అని ఫామ్. ఆ ఫామ్ పెట్టేసి నీ ఫోటో పెట్టించేసి వీటి పేరు పెట్టేస్తే సరిపోతుంది. ఆ చిన్న లేబుల్ ఎక్కడైనా మనం ప్రింట్ చేసి స్టిక్కర్ చేసేస్తే ఈజీగా మనం ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ చేసి ఎక్కడెక్కడ ఎక్స్పోర్ట్ చేస్తారు మీరు?
నేను జగిత్యాల డిస్ట్రిక్ట్ సార్, మెట్పల్లి మాది. అక్కడనే నేను ఫార్మింగ్ చేసుకుని అక్కడ నుంచి అందరికీ కొరియర్ చేస్తాను సార్ నేను.
ఓకే ఓకే, thank you. బాగున్నాయి, టేస్ట్ కూడా బాగుంది. కరక్కాయ వచ్చినాయి. బాయ్.
చేసిన యుద్ధం ఏదైనా ఉంది అని అంటే ఇది.
చెప్పండి ఎంత?
గొప్ప విషయం ఏంటంటే ప్రపంచంలో ఉన్నటువంటి యుద్ధాన్ని అధ్యయనం చేసే ప్రతి ఒక్కరికి
సారీ
ఇది 150 అండి.
ఈ యుద్ధం ఒక గొప్ప అధ్యయన విషయంగా మారింది.
తలక పెట్టుకుంటారు ఫేస్ కి.
ఈరోజు ప్రపంచ ఇంకొక విషయాన్ని ఆలోచిస్తే
ఇవి నా జనరల్.
మీరు
అసలు మన ఆయుధాలు ఏవైతే ఉన్నాయో ఆ ఆయుధాలు బాగా పనిచేస్తున్నాయా లేదా అని ఒకసారి మనం పాకిస్తాన్ మీద పరీక్షించుకున్నాం అంతే.
మీరు లేబుల్ అయినా పెట్టుకోవచ్చు, యాడ్ చేసుకొని. నేను ప్లెయిన్ పెట్టాను. కుంకుడుకాయ.
పాకిస్తాన్ మీద పరీక్షించుకుంటేనే పాకిస్తాన్ నాశనం అయిపోయింది.